New year ki అరటిగెల వచ్చేసిందండి ఫుల్గా. ఇంకా ఒకటి కింద పండు ఉంది, ఇంకా కోసేయాలండి, లేకుంటే మొత్తం ఇది చెడిపోతాయి. చూడండి అరటిగెల ఎంత బాగుందో కదా, dwarf variety. Ready అండి, 1 2 3. పోయినసారి అరటిగెల కోసారండి, డ్రెస్ అంతా మరకలు మరకలండి. రాకుండాయా కింద పేపర్ వేసామండి, డిసీజ్ రాకుండా మళ్ళీ మట్టి తగిలితే. నేను కొడతాను. భయం వేస్తుంది, కొట్టు ఒక్కరో కొట్టేసి. అది అది నేను కానీ అయితే పడిపోయింది.